నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం అప్పాయిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో గల రైతు వేదిక నందు సర్పంచ్ అజ్మీర్ అరుణ్, సింగరేణి మండల డీటీ లక్ష్మి, ఎంపీడీఓ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో వైరా ఎమ్మెల్యే మాలోత్ రాందాస్ నాయక్, జెడ్పీటీసీ జగన్, ఎంపీపీ శకుంతల, కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్ తాలారి చంద్రప్రకాష్ మాట్లాడుతూ పోడు భూములకు పట్టాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదే అని ఎమ్మెల్యే మరొకసారి గుర్తు చేశారు. అలాగే మండలంలో బాల్య వివాహాలు ఎక్కువవుతున్నాయని, అవి మన మండలానికి మనకి మంచిది కాదని, బాల్య వివాహాలు అరికట్టాలని ఎమ్మెల్యే కోరడం జరిగినది. ఈ కార్యక్రమానికి మండల స్థాయి అధికారులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అరే బాబు జర్రా, మా సార్ జరిగే లోపల మా సార్ ఎందుకు కారుతో చూస్తారు.
నమస్కారం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, అప్పాయిగూడెం సర్పంచ్ గారికి, సొసైటీ చైర్మన్ గారికి, ఎంపీడీఓ గారికి, సంత చైర్మన్ గారికి, సిఐ గారికి, అదేవిధంగా కోఆప్షన్ మెంబర్ మరియు ఇతర గ్రామ ప్రజలు, విలేకరులు అందరికీ నమస్కారం. ఈరోజు మనం కళ్యాణ లక్ష్మి మొత్తం చెక్కులు పంపిణీ చేస్తున్న చెక్కులు 41, బీసీ 1, ఎస్టీ 32. మొత్తం ఈ రోజు మొత్తం లబ్ధిదారులు 2183 మందికి ఇప్పటి వరకు మనం కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. సొసైటీ చైర్మన్ అక్కినేని శ్రీనివాసరావు గారు.
కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ విచ్చేసిన మాలోత్ రామదాస్ నాయక్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన డీడీ గారికి, ఎంపీపీ గారికి, సర్పంచ్ గారికి, ఎంపీఓ గారికి, ఎస్ఐ గారికి, సిఐ గారికి, అలాగే సొసైటీ చైర్మన్ గారికి, సంత చైర్మన్ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులకు నా ధన్యవాదాలు. గౌరవ నూతన ఎమ్మెల్యే గారిచే గత ప్రభుత్వంలో మన వచ్చి చాలా రోజులైనా కానీ మన ఎమ్మెల్యే గారు కొంచెం బిజీ వల్ల ఇవాళకైనా ఈ ప్రోగ్రాం కి వచ్చినందుకు చాలా సంతోషం. ఏంటంటే ఇప్పటికే యాసింగ్ సీజన్ దాటిపోతుంది. రైతులందరికీ వేయాల్సిన రైతు బీమా కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రాలేదు. దాన్ని కూడా మీరు తొందరగా వచ్చే ఏర్పాటు చేయాల్సిందిగా నేను ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను. పడ్డది కానీ ఎట్లా కొంతమందికి రాలేదు కాబట్టి చెప్పాల్సి వస్తుంది, వేరే విషయమే కాదు ఇది. అలాగే నేను ఇప్పటికే కొత్త ప్రభుత్వం మా ఎమ్మెల్యే గారు ఇది దరిదాపుగా ఏజెన్సీ మండలం, అందులో లంబాడీస్, కోయాస్, బీసీ, ఓసీ చాలా మంది ఉన్నారు కాబట్టి అందులో ఈ మండలం నుంచి ఎంపీపీ జిల్లా కమిటీలో ఉన్నాం కాబట్టి చాలా మందికి అయితే ఇచ్చాము. కానీ విషయం ఏంటంటే మనకు పట్టాలు ఇచ్చారు కానీ ఇప్పుడు బోర్ బావులు వేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి మేము కూడా మొన్న స్టాండింగ్ కమిటీలో వచ్చారు ఎమ్మెల్యే గారు. ఆ రోజు కూడా ఈ విషయంలో చాలాసేపు మనం చర్చ జరగడం జరిగింది. భవిష్యత్ కాలంలో కూడా ఈ పోడు భూము హక్కుదారులకు స్వతహాగా బోరు వేసే అవకాశం ప్రభుత్వంతో మాట్లాడి మీరు చేయాల్సిందిగా కోరుతున్నాను.
కళ్యాణలక్ష్మి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే రాందాస్ సార్ గారికి స్వాగతం, మా గ్రామ పంచాయతీ తరఫున స్వాగతం పలుకుతున్నామండి. అదేవిధంగా లబ్ధిదారులకు కూడా ధన్యవాదాలు. ఇక్కడ వచ్చినటువంటి చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు. అదే సహాయ సహకారాలు అందించి సీసీ రోడ్లు కానివ్వండి, సైడ్ డ్రైనేజ్ కానివ్వండి, అన్నిటిలోనూ మాకు చాలా అండదండగా ఉండి మంచిగా అభివృద్ధి చేశారు. అదేవిధంగా సార్ కూడా కొత్తగా వచ్చారు కాబట్టి మా గ్రామ పంచాయతీని అభివృద్ధిలో ముందుగా ఉంచుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కొన్ని సీసీ రోడ్లు పెండింగ్ ఉన్నాయి సార్, అవి త్వరగా ఇప్పుడు వచ్చినటువంటి మెయిన్ రోడ్ అది చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ చెరువు ఉంది. అదేవిధంగా ఇక్కడ రైతులు చాలా ఇబ్బందికరంగా ఏదైనా ఎరువులు కానీ ఇంకేమైనా తీసుకురావడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. ఇది మీ దృష్టిలో ఉంచుకొని ఈ సీసీ రోడ్ని మాకు మంజూరు చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డిటి గారికి ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి గౌరవనీయులు వైరా శాసనసభ్యులు రామదాస్ నాయక్ గారికి, అలాగే జడ్పీటీసీ గారికి, గౌరవ సర్పంచ్ గారికి, అలాగే ఎంపీఓ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి, అధికారులకి, అలాగే కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు, మా అక్కలకు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎన్నికైన తర్వాత మన మండలంలో చేసుకుంటా ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు చాలా సంతోషం. ఎందుకంటే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఈరోజు అందరం కూడా మనము నిలబడి ఆర్థికంగా నిలదొక్కుని ఉంటున్నామంటే మనము ఈరోజు 1,00,116 ఒక ఆడపిల్లకి నేరుగా చెక్కు లబ్ధి చెందుతా ఉందంటే మనము తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి. ఎందుకంటే ఆ రోజు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఎన్నో ఇబ్బందులు పడ్డాము. కానీ ఇప్పుడు మన స్వరాష్ట్రం వచ్చిన తర్వాత మన తెలంగాణలో మన కరెంటు, మన నీళ్లు, మన అనే దానికి మనం ఈరోజు చాలా ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నామంటే మన రాష్ట్రం ఏర్పడిన తర్వాతనే మనం అభివృద్ధి చెందుతున్నాం. కాబట్టి ఆడపిల్లల్ని కనడం అనేది భారం కాకూడదు, కన్న తల్లిదండ్రులకు భారం కాకూడదనే మంచి ఉద్దేశంతో ఈ స్కీమ్ ని గత ప్రభుత్వం తీసుకురావడం అనేది జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా ఈ స్కీమ్ ని అట్లనే కంటిన్యూషన్ చేసుకుంటూ ఇంకా కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటు ఒక తులం బంగారం అనేది మనము ఈ ప్రభుత్వం చేస్తామనేది తెలుస్తా ఉంది. కాబట్టి ఈ ఉన్నటువంటి స్కీమ్ల అన్నిటినీ కంటిన్యూషన్ చేసుకుంటూ ఇంకా కొత్త స్కీమ్లు తెచ్చి ఉన్న ప్రజలకి మంచి చేకూరాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు కూడా చాలా చక్కగా ఆర్థికంగా చాలా అభివృద్ధి చెందుతా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు రైతు వేదికలు కట్టుకొని రైతుకు రైతు బంధు ఇచ్చుకుంటూ రైతు బీమా ఇన్సూరెన్స్, రైతు పొరపాటున ఏదైనా చనిపోతే రైతుకు రైతు ఇన్సూరెన్స్ ఇస్తా ఉన్నాం. ఎందుకంటే ఆర్థికంగా రైతు బీమా అనే స్కీమ్ తీసుకురావడం అనేది జరిగింది. కాబట్టి అటువంటి స్కీమ్ ని మంచి ఉద్దేశంతో సీఎం గారు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, అలాగే అందరూ మంచి ఉద్దేశంతో మంచి మనసుతోటి ఆలోచించి ప్రజలకు మేలు చేకూరాలనే ఆలోచన చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ స్కీమ్ మీద అక్కడ అసెంబ్లీలో మాట్లాడి అందరినీ సద్వినియోగంతో మంచిగా చూసి అందరికీ మేలు చేకూరాలని ఎమ్మెల్యే గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి చేసుకుంటూ.
బాగా ఆలస్యమైంది. సోదరులు మనస్ఫూర్తిగా క్షమించాలని ముస్లిం కోరుతా. అంటే నిన్ననే మనం రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాము అంత నియోజకవర్గం మొత్తం. అంటే నిన్ననే మనం ఏం చేసామంటే ఈ డేటు అటు ఇటు అవుతుంది, చెప్పులు రేపు అన్ని మళ్ళీ ఇచ్చేద్దాం అని చెప్పేసి నిన్న సాయంత్రం ఈ టైంకి అనుకున్నాము.
అన్న ఆగండి అన్న ఒక నిమిషం.
అనుకునే క్రమంలో కలిపి రేపు పెట్టే కార్యక్రమం మరి డేట్ అటు ఇటు అయితే మళ్ళీ చెప్పులు అటు ఇటు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నిన్న సాయంత్రం చెప్పడం జరిగింది. మరి ఆ నేపథ్యంలో పొద్దున అన్ని మండలాలు ఇచ్చుకుంటా వస్తున్న క్రమంలో బాగా ఆలస్యం డీటీ గారు, ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, కోఆపరేటివ్ ప్రెసిడెంట్ గారు, సర్పంచ్ గారు, ఎంపీడీఓ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు, మా చంద్రప్రకాష్ గారు, ప్రధానంగా పత్రికా మిత్రులు, ఈ కార్యక్రమంలో పెద్దలు చాలామంది పాల్గొన్నారు.
ఏంటమ్మా పక్కొచ్చి తీసు.
మీకు అందరికీ తెలవదు కాదు, ఉమ్మడి రాష్ట్రం మరి ఇచ్చిన తెలంగాణ ఆ రోజు అందరం ఉద్యమం చేశాం. దాంట్లో భాగంగా తెలంగాణ వచ్చింది. వచ్చిన రోజు ఈ తెలంగాణకి కేంద్రం 17,500 మిగులు బడ్జెట్తోనే తెలంగాణ రాష్ట్రాన్ని విడదీసింది వాటాగా. 17,500 రూపాయలతోనే తెలంగాణ రాష్ట్రాన్ని విడదీసి మన వాటా మనకిచ్చింది. 10 సంవత్సరాలు కేసీఆర్ వారి కుటుంబం పరిపాలన ఉండిపోయింది. ఇచ్చిన తెలంగాణ సోనియా గాంధీ గారు అందరినీ కలుపుకొని ప్రజలందరికీ 6 గ్యారంటీ పథకాలు తెలంగాణ ఇచ్చాం, ఇంకా న్యాయం జరగాల్సిన అవసరం ఉందని అన్ని సర్వే చేసి ఏది చేస్తే బాగుంటుంది, ఏది ప్రజలు అడుగుతున్నారు, ఏది కోరుకుంటారు అని చెప్పేసి సోనియా గాంధీ గారు పెద్ద మనసు చేసుకుని హైదరాబాద్లో ఒక 6 గ్యారంటీ పథకాలని తెలంగాణ ప్రజలకి పథకాలు పెట్టే పరిస్థితి మీరందరూ చూశారు. ప్రజల మధ్యలో పోయాం. ప్రజలు మనసు పూర్తిగా దేశం కోసం ప్రాణాలు అర్పించిన రాజీవ్ గాంధీ ఇవన్నీ ప్రజలకు తీసుకెళ్లి ప్రజల ఆశీర్వాదం ద్వారా మన కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం ప్రజల పాలన వచ్చింది. గత 20 సంవత్సరాల నుంచి నియోజకవర్గంలో నేను కూడా తిరుగుకుంటా మీలో ఒకటిగా అన్ని సమస్యలు ఉంటూ మీ మధ్యలో ఉన్న నన్ను కూడా మీరందరూ కూడా 1,00,000 ఓట్లేసి గెలిపించి మీ పక్షాన అసెంబ్లీ పంపిన మీ అందరికీ రెండు చేతులు జోడించి సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నా. తీరా మీరు అందరూ అసెంబ్లీ పంపిన తర్వాత మొట్టమొదటి శాసనసభలో స్పీకర్ గారి ముందు తెలంగాణ వచ్చినప్పుడు 17,500 కోట్లతో వచ్చిన తెలంగాణ ప్రభుత్వ అధికారులు కూర్చొని మొత్తం లెక్కలు తేల్చి ఈరోజు పరిస్థితి ఏంటి, మరి తెలంగాణ మళ్ళా తెలంగాణ రాష్ట్రాన్ని ప్రభుత్వాన్ని మాకు అప్పచెప్తారు అనే పరిస్థితి వచ్చినప్పుడు 7 లక్షల కోట్ల అప్పుతోని తెలంగాణ ప్రభుత్వాన్ని మాకు ఇచ్చారు. మొన్న 7 లక్షల కోట్ల అప్పుతోని అన్ని తర్జనలు భర్జనలు అయిన తర్వాత 7 లక్షల కోట్ల అప్పుతోని మాకు మన ప్రభుత్వాన్ని ఉపయోగించే పరిస్థితి వచ్చింది లెక్కల ద్వారా. అయినప్పటికీ కూడా ప్రజల వద్దకు పోయాం, ఏం చేస్తామో చెప్పాము, 6 పథకాలని ఆశీర్వదించండి అని చెప్పాము. ప్రజలు ఆశీర్వదించారు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ఈ జిల్లా నుంచి పోయిన ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, పెద్దలు మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు, పెద్దలు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, వారితో పాటు నేను అందరం కలిసి ఉచిత బస్సులు ప్రారంభించి హైదరాబాద్లో అందరం కూడా మహిళా సోదరులు ఎక్కించు ట్యాంక్ బండ్ దాకా పోయాం. తెల్లారే అంటే రెండు దాన్ని కూడా మనం ప్రారంభించే కార్యక్రమం తీసుకుంటాం. మిగిలిన కార్యక్రమాల కోసం గత 10 సంవత్సరాలు ఏ రోజు అప్పాయిగూడెం ప్రజలకు ముందు ఎస్ఐ గారు వచ్చి కూర్చోలే, ఏ రోజు 10 సంవత్సరాల ముందు సీఐ గారు వచ్చి కూర్చోలే, ఏ రోజు ఈ 10 సంవత్సరాలు డీటీ గారు తహసీల్దార్ గారు ఉన్న ఉన్నతాధికారులతో వరుసలో కూర్చోలే. ప్రజలతోనే ప్రభుత్వ అధికారులు ఉండాలని చెప్పేసి ప్రజాపాలన పెట్టే కార్యక్రమం. మీరందరూ బస్ ఎక్కిరమ్మా? ఎవరన్నా ఎవరు ఎక్కలేదా? ఎవరు మాట్లాడితే ఎక్కినామా? టికెట్ అడిగిందా? ఏమంటారు కండక్టర్? అదే ఇందిరమ్మ పాలన అంటే. కాబట్టి వాస్తవంగా ఎవరికి ఏమవసరం అనే ఏదైతే 6 పథకాలు పెట్టినామో వాటి ద్వారా మన ద్వారా ప్రజాపాలన అని చెప్పేసి అందరం గ్రామ సభలు పెట్టాం. అందరూ అధికారులు గ్రామాలకు తీసుకెళ్ళి ఇంతవరకు చేసుకోగలాం. అవన్నీ ఆన్లైన్ జరుగుతున్న పరిస్థితి ఉంది. ఎండో ఆన్లైన్ అన్నీ అయిపోయినాయి. అది ఆన్లైన్ అయినాయి. ఇంకా అడుగు కూడా ముందు ఆన్లైన్ చేసేయండి. ఇప్పటిదాకా ప్రభుత్వం ఏదైతే ప్రజలు మనం మాట ఇచ్చామో తల తాకట్టు పెట్టైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు కష్టపడి పనిచేస్తామని చెప్పేసి మనవి చేస్తూ నేను ఎక్కి బోధించుకోలేదు. కాబట్టి కాలం కూడా చీకటి కావస్తుంది. మేము కూడా నిన్న రివ్యూ మీటింగ్ పెట్టాం వైరాలో. నియోజకవర్గ స్థాయి అన్ని రకాల అధికారులు, అన్ని శాఖల అధికారులను పిలిపించి ఏం చేద్దాం అనే కార్యక్రమం తీసుకున్నాం. మిత్రులు అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు. మళ్ళీ అఖిలపక్ష సమావేశం పెట్టడానికి సిద్ధపడుతున్నాం.
మరి అన్ని గిరిజన ప్రాంతాల అభివృద్ధి కోసం అందరూ సహకరించుకొని పనిచేసుకుందామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు కష్టపడి పనిచేస్తామని చెప్పేసి మనవి చేస్తూ నేను ఎక్కి తెలుసుకోలేదు కాబట్టి కాలం కూడా చీకటి కావస్తుంది. మేము కూడా నిన్న రివ్యూ మీటింగ్ పెట్టాం వైరాలో. నియోజకవర్గ స్థాయి అన్ని రకాల అధికారులు, అన్ని శాఖల అధికారులను పిలిపించి ఏం చేద్దాం అనే కార్యక్రమం తీసుకున్నాం. మిత్రులు అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు. మళ్ళీ అఖిలపక్ష సమావేశం పెట్టడానికి సిద్ధపడుతున్నాం. మరి అన్ని గిరిజన ప్రాంతాల అభివృద్ధి కోసం అందరూ సహకరించుకొని పనిచేసుకుందాం అని చెప్పి తెలియజేస్తూ రావాల్సిన వాటి కోసం కూడా నేను ఎలాగ ఈ నియోజకవర్గంలో ఈ మండలంలో తిరిగేటప్పుడు చెప్పిన ఏదైతే పోడు పట్టాల సమస్య ఉందో, పోడు పట్టాలు కార్యక్రమం, పోడు పట్టాలు కాంగ్రెస్ పార్టీ సొంతం. ఆ రోజు మన్మోహన్ సింగ్, రాజశేఖర రెడ్డి గారు ఈ దేశంలో చరిత్ర పట్టాలు ఏదైతే వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అడవులు నమ్ముకొని పట్ట వ్యవసాయం చేస్తున్న వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వాలనే కార్యక్రమం వారు రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా భద్రాచలంలో మొదలుపెట్టిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఇంకా రావాల్సినవి నేను ఆ రోజు అన్ని కులాలకు కూడా ఇవ్వాలని, బీసీలకు కూడా పట్టాలు ఇవ్వాలని నేను చెప్పిన మాట దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. మన వంతు మనం బాధపడతా ఉన్నాం. నేను ఎమ్మెల్యే అయిన తెల్లారి నుంచి కూడా ఫారెస్ట్ సమస్య బాగా ఉంది. ఇటు కొణిజర్ల కానీ, జూలూరుపాడు కానీ, గారేపల్లి కానివ్వండి, ఏర్పూరు, ఇవన్నీ ఒక వైరా తప్ప ఫారెస్ట్ తోని అంత పెద్ద సమస్య వస్తూ ఉన్నది. తెల్లారి నుంచి బోరు కరెంటు మనోళ్ళు ఫారెస్ట్ ఒకటే గోల, అరెస్ట్ చేస్తామని ఇంటి మీద పడుతున్నారు. పడుతున్న క్రమంలో సిఐ గారితో ఎస్ఐ గారితో గొడవ, లాస్ట్ డిఎఫ్ఓతో పెద్ద గొడవ. వాళ్ళు అరెస్ట్ చేస్తే ఒప్పుకోవాలి. ఎక్కడ కూడా ఖాళీ లేవు. దేవుడి దయవల్ల మంచి చెడు ఇప్పటికి కూడా అది ఇలా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. ఇలా ప్రభుత్వ జిల్లా అధికారులు దాని చర్చ రివ్యూ నడుస్తూ ఉంది. ఏది ఏమైనా మనం అందరం మనుషులం కాబట్టి మన ప్రయత్నాలు మనం సాయశక్తులా ప్రజలకు ఇచ్చిన మాటలో, ప్రజలకు ఇచ్చిన దాంట్లో ఖచ్చితంగా శిరస వహించి అన్ని ఇచ్చిన మాట కార్యక్రమంలో భాగస్వాములుగా ఉంటూ వాళ్ళని బోరేసే కార్యక్రమం, కరెంట్ చే కార్యక్రమం, కొణిజర్లలో కూడా ఏదైతే గిరి వికాస్ బోర్డులు ఉన్నాయో మీరందరూ గిరి వికాస్ కింద అప్లికేషన్ పెట్టుకోవాలని మనం చేస్తా ఉన్నా. ఐటీడీఏకి గిరి వికాస్ బోర్డు దరఖాస్తులు అందరూ చేసుకోవాలని మనం చేస్తా ఉన్నా. చేసుకున్న వాళ్ళు ఉంటే తూచా తప్పకుండా ప్రతి ఒక్క విషయంలో మన పాత్ర మన ప్రయత్నం, మన సాధన శక్తి వంచన లేకుండా పనిచేస్తా అని చెప్పి తెలియజేస్తూ, పాపం వాళ్ళ ఇంటికి పోయి వంటలు చేసుకోవాల్సిన అంటారు, నా ఎప్పుడు రావాలి ఇప్పుడు వచ్చి వాళ్ళ ముందు మీరు కాస్త దగ్గర నుండి దయచేసి ఇనిషియేటివ్ తీసుకొని వాళ్ళ డబ్బులు వాళ్ళ చేతికి వచ్చే వరకు మీరు కొద్దిగా ప్రయత్నం ఉంచాలని చెప్పేసి ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నా. కానీ ఏదైతే మీకు ముందు మాట ఇచ్చామో, ఈ ఎన్నికల ముందు ఏ మాట ఇచ్చామో ఆ మాట అన్నింటినీ కూడా కట్టుబడి ఉన్నామని తెలియజేస్తూ ఇంత ఆలస్యమైనందుకు మనస్ఫూర్తిగా క్షమించమని మిమ్మల్ని అందరినీ మరోసారి కోరుకుంటూ భవిష్యత్తులో మీతో ఉంటా, మీ మధ్యలో ఉంటా అని చెప్పి సవినయంగా మనవి చేసుకుంటూ అధికారులందరూ కూడా నేను ఎండిఓ గారికి రెవెన్యూ వాళ్ళకి మనవి చేస్తా ఉన్నా. నాకు బోరు బావి కావాలన్నా సబ్సిడీ కోసం బజార్ని పంపాల్సిందే, కరెంటు కావాలన్నా ఎక్కడికే పంపాల్సిందే. కాబట్టి మీరు, నేను ఇప్పుడే డీఈతోను ఏఈతో మాట్లాడి వచ్చిన దారిలో పుట్ట కింద సర్పంచ్ వాళ్ళందరూ వస్తే వాళ్ళందరికీ రోడ్లు గిడ్లు ప్రపోజల్ చెప్పాను నేను. కొద్దిగా వాళ్ళు అందుబాటులో ఉంచుకోండి. నేను మనం చాలా చెప్పే పద్ధతిలో చెప్పా, మనం వాళ్ళని అందుబాటులో ఉంచుకుంటేనే మనం వీళ్ళందరినీ న్యాయం చేయగలం. మీరు చేయాల్సింది మీరు చేయండి, మేము చేయాల్సింది మేము చేస్తాం. ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఇది. మీ ఎవరి అధికారులను ఇబ్బంది పెట్టే ఆలోచన కానీ, మాటల దారి ఆలోచన కానీ, మీ మనసును బాధ పెట్టే ఆలోచన మాకు లేదని మీకు సవినయంగా మనం చేసుకుంటాం. అందరం కలిసిమెలిసి పనిచేసుకున్నాం, ప్రజలతో కలిసిమెలిసి ఉన్నాం, ప్రజల్లో ఉన్నాం. చేతనైనంత వరకు ప్రభుత్వ పథకాలు 1-2 తెచ్చే దాంట్లో పక్క నియోజకవర్గానికి 50 ఇండ్లు వస్తే మీకు 100 ఇండ్లు తెచ్చి పెడతా. కానీ మీ సహకారం ఉండాలని మనం చేస్తా ఉన్నా. మీరు ఏం చెప్పొద్దు, ఏది అంతా నువ్వు ఎండిఓ గారు ఉన్నారు సార్, మీరు కొద్దిగా ఐడియా చెప్తే ఇగో నా రోడ్లు ఎప్పుడు వస్తాను మాట చెప్పకముందే నేను చెప్తా పిఓ గారు డీడీ గారికి. అంటే మనందరం అట్లా చేసుకుంటే ఈ ప్రజల మన్నలం అవుతాం, భగవంతుడు ఆశీస్సులు పొందుతాం, అందరం కూడా ఆ రకంగా పని చేసుకుందాం. అమ్మ డీడీ గారు, ఆర్డీ గారు ఇక్కడ ఉండొచ్చు. నాకు ఇక్కడ గవర్నమెంట్ భూములు ఎన్నున్నాయో నేను ఇప్పుడే వైరా ఎంఆర్ఓ గారితో మాట్లాడినా, అక్కడ 100 పడకల హాస్పిటల్ గురించి జాగా చూడాలని చెప్పిన 5 ఎకరాలు. ఇక్కడ కూడా మీ పిల్ల బిల్డింగ్ ఖాళీ ఉంది. నేను డాక్టర్ గారితో మాట్లాడదామని చెప్పినా నాకు ఫోన్ కలిపి మావాడు మాట్లాడతాను. నేను ఈ హాస్పిటల్ ఖాళీ ఉంది, సిఎస్సి హాస్పిటల్, ఈఎస్సియా సిఎస్సియా, ఆ హాస్పిటల్ ప్రపోజల్ చెప్పి పంపండి. అందరం కలిసి కష్టపడదాం. మనం ఏం పని ఊడిపడలేదు, మీ అందరితో పాటు నేను మీరు అందరం కలిసి కూడా ప్రభుత్వం రావాల్సిన దాంట్లో అందరం కష్టపడదాం. మీకు సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాము.
Next Gosu Konamma Komatagudem.
Okay sir. అమ్మా ఇటు చూడమ్మా. Okay sir.
MRO Yanala Sudhakar.
Sir ఒక్కసారి చూడండి సార్.
Sarpanch గారు, ఎంపీటీసీ గారు రావాల్సిందిగా.
కోరుతున్నాం. దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి కూర్చోవాలండి. కోరుతున్నాం. ఆదర్ల కాటమ్మ, ఆదర్ల అరుణ, గుట్ట కింద గుర్తండి. సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. ఉసిరికాయలపల్లి పడుగు సుఖేంద్ర, ఉసిరికాయలపల్లి నుంచి పడుగు సుఖేంద్ర.
మండలంలో బాల్య వివాహాల సమస్య ఎక్కువైతున్నది. ఇది మంచిది కాదు, ఇది మనకి మన ప్రాంతానికి అరిష్టము. ఇట్లాంటి వాటిని మనం అరికట్టే కార్యక్రమంలో కూడా దయచేసి మనం ఏ కార్యక్రమానికైతే ముందుకు పడుతున్నామో దాంట్లో ఇది కూడా మనం ఎక్కడో కాడ దీన్ని ఆపే కార్యక్రమం, ఆపే ప్రయత్నం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. గ్రామస్తుల మీద ఉంది, గ్రామ పెద్దల మీద ఉంది, సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ నాయకత్వానికి ఉన్నది. ప్రభుత్వ అధికారులు వాళ్ళు మాత్రం ఏం చేయలేని పరిస్థితి, వాళ్ళు మాత్రం ఏం చేస్తాం, మనం అన్ని చేసుకుని పోలీసు పోతే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, కేసు రాసి పంపడమే కదా. కాబట్టి ఇది పెద్ద సమస్యగా తీసుకోవాలి అందరూ. ఇది రాష్ట్రంలో వేరే జిల్లాలో కూడా అక్కడ అంత చర్చలు రావట్లేదు. కొద్దిగా దీన్ని దృష్టిలో పెట్టుకొని కొద్ది సమస్యను కొద్దిగా బాగా పెరగకుండా చూసుకోవాలని మనం చేస్తూ, ఆ చెక్కులను కన్ఫ్యూజ్ అయితే తీసుకోండి అని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటే డిడి గారు కొద్దిగా చెక్కులు సర్చేసి పెట్టిన అందరి.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.